నా సొంతింటి కలలాగా మీ సొంత ఇంటి కల నెరవేర్చుదా. రెండు వందల ఎనభై ఐదు మందికి తీరనున్న సొంతింటి కల. అనుభవం ఉన్న నేత చంద్రబాబు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఎన్నికల సమయంలో గ్రామాలలో తిరిగేటప్పుడు ఎక్కడికి వెళ్లినా ఇళ్ల స్థలాలు లేవని, సొంతిళ్లు లేవని తమ దృష్టికి తీసుకువచ్చారని, నా సొంతింటి కలలాగా మీ సొంత ఇంటి కలను తీసుకుని మన కోవూరు నియోజకవర్గం గురించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లానని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. మంగళవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఎస్ఎస్ కళ్యాణ మండపంలో గృహ మంజూరు పత్రాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదలకు ఇళ్ల నిర్మాణంలో మొదటి విడతలో భాగంగా రెండు వందల ఎనభై ఐదు మంది రెండు వందల ఎనభై ఐదు మందికి గృహ నిర్మాణ పత్రాలు మంజూరు చేయడం సంతోషదాయకమన్నారు. గ్రామాలలో అప్పట్లో అన్నా ఎన్టీఆర్ నిర్మించిన గృహాలు దెబ్బతిని శిథిలావస్థలో ఉన్నాయని, వాటిని పునర్నిర్మించాలని కోరారని అన్నారు. త్వరలో ఈ సమస్యను సైతం పరిష్కరిస్తామన్నారు. ఎంతో అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు అన్నారు. ఇళ్ల స్థలాలు లేని వారు సర్వేలో తమ పేరును తప్పకుండా నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం పట్టణం పరిధిలో సొంత స్థలం ఉన్న రెండు వందల ఎనభై ఐదు మందికి తొలి విడతగా పక్కా గృహాల లబ్ధిదారులుగా ఎంపిక చేశాం. పక్కా ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం ద్వారా రెండు లక్షల యాభై వేలు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం. సొంత ఇల్లు, ఇంటి స్థలాలు లేని ప్రతి ఒక్కరూ పిఎంఏవై సర్వేలో తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కూడా ప్రెస్ మూలంగా నేను అందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఇంకోసారి చెప్తున్నాను, సొంత ఇల్లు, ఇంటి స్థలాలు లేని ప్రతి ఒక్కరూ పిఎంఏవై సర్వేలో తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంటి స్థలాలు కావాల్సిన వారు కూడా మీరందరూ సమీప సచివాలయంలో మీ పేర్లు నమోదు చేసుకోవాలి. అదే కాకుండా అన్ని మండలాల్లో ఎంపీడీఓలు, సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఇందుకు స్థానిక నాయకులు ప్రతి ఒక్కరూ, ప్రతి గ్రామ స్థాయి నాయకులు, గ్రామ స్థాయి పార్టీ పార్టీ అధ్యక్షులు కానీ, సెక్రటరీలు కానీ, అదేవిధంగా మండల స్థాయి నాయకులు కానీ, ఎవరైనా ఆ గ్రామంలో ఉన్న ప్రతి నాయకుడు కూడా ఎవరికి ఇల్లు లేవో వాళ్ళు ఈ పిఎంఏవై సర్వే దాంట్లో సచివాలయం దగ్గర వాళ్ళ పేర్లు నమోదు చేయించారంటే వాళ్ళకి రాబోయే రోజుల్లో అతి త్వరలో అసలే లేని వాళ్ళకి వస్తాయని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి లబ్ధిదారుడికి, అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుడికి ఇల్లు దక్కేలాగా పారదర్శకంగా ఈ ఎంపిక జరుగుతుంది. ఎవరు మాకు లేదు, ఎందుకంటే మీకు చెప్పాను కదా నేను, గత ప్రభుత్వంలో జరిగిన ఈ హౌసింగ్ లో ఉన్న అవకతవకలు అన్నీ ఇవి కాదు. ఈసారి మనం అవన్నీ సరిదిద్ది ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళకి తప్పకుండా ఇల్లు అందే విధంగా మనం ముందుకెళ్తాము. నేను అది హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలా సార్లు చెప్పడం జరిగింది. అలాగే ఇంటి స్థలాలు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సరిగ్గా చూసి చేయాలి అని చెప్పి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ ఇల్లు మంజూరైన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎవరు కూడా మేడం చాలా ఇల్లు ఇస్తామని చెప్పారు, రెండు వందల ఎనభై ఐదే ఇచ్చారు అని చెప్పి ఎవరు బాధపడద్దు. నేను చెప్పాను, అర్హులైన ప్రతి ఒక్కరి సొంత ఇంటి కల మీది కాదు నాది. తప్పకుండా కౌలు కాన్స్టిట్యున్సీలో అందరికీ అర్హులైన వాళ్ళకి ఇల్లు వచ్చే విధంగా ప్రయత్నం చేసి మీకు తెప్పించిస్తానని చెప్పి మరోసారి మాటిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన అధికారులకి, హౌసింగ్ అధికారులకి, గ్రామ ఇక్కడ బుచ్చి పట్టణ ప్రజలకి, అలాగే నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈనాడు కాదు, మన తెలుగుదేశం ప్రభుత్వం నినాదమే కూడు గుడ్డ నీడ. అది ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మొదలు పెట్టారు. ఈ రోజు వరకు మన యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా దాన్నే ఫాలో అవుతూ వస్తున్నారు. ముఖ్యమంత్రి గారు దాన్ని సమర్థవంతంగా ఎక్కడ తప్పిదాలు జరిగినా సరిదిద్దుకుంటూ ప్రతి ఒక్కరికి పేదలకి సొంత ఇంటి కల నిజం చేయాలి అని చెప్పి ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇందాకే చెప్పాను నేను, ఈ సొంత ఇంటి కల మనం నెరవేర్చడానికి ఇవ్వడానికి మీకు మీకు మీకందరికీ తెలిసి ఉంటుంది. నేను ఎలక్షన్ అప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ కాలనీలోకి వెళ్ళినా, ఎస్సీ ఎస్టీ కాలనీస్, బీసీ కాలనీస్లో పోతే, అమ్మ నీకేలేమ్మా మా ఓటు, ఈ ఇల్లుని ఎప్పుడు అనుకున్నావమ్మా, పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు రామారావు గారు అంతకుముందు కట్టించినవి, తర్వాత కొన్ని పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టించినవి, తర్వాత ఇల్లు అనేది లేదమ్మా మాకు సరిగా రాలేదు అని చెప్పడమే జరిగింది. ఆ ఇల్లే ఇప్పుడు సగం పెచ్చులు ఊడిపోయినాయి, సగం పగిలిపోయినాయి అని చెప్పి ఎంతో మంది జనం చూపించారు. ఇవన్నీ మీరు ఎమ్మెల్యే అయితే మాకు బాగు చేసి ఇవ్వండి అమ్మా అని చెప్పి కూడా అడగడం జరిగింది. వాటికి కూడా అతి త్వరలో మనం ప్రణాళికాబద్ధంగా సిద్ధం చేసుకొని హౌసింగ్ ఏఈ వాళ్ళతో అందరితో మాట్లాడుతూనే ఉన్నాము. అవి కూడా తప్పకుండా అతి త్వరలో ఎస్సీ ఎస్టీ కాలనీస్లో, బీసీ కాలనీస్లో ఉన్న వాళ్ళకి కూడా తొందరలో శాంక్షన్ చేపిస్తామని చెప్పి కూడా నేను మీ అందరి తరఫున నేను ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. మనమందరం, నేను మీకు ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉంటాను, చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్న నాయకులు. ప్రజలకి ఏ టైంలో ఏది చెయ్యాలో ఏది ఇవ్వాలో అది వీలు కాకపోయినా దాని మీద ఎన్నో ఎన్నో నాకు తెలిసి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఆయన ఎన్ని మీటింగ్స్ పెట్టారో నాకు తెలుసు. ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇది మీ సొంతింటి కల కాదు, నా సొంతింటి కలలాగా మీకోసం మీ అందరికీ ఇల్లు రావాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పేద ప్రజలకి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఎవరైతే అర్హులో సొంత ఇల్లు కల్పించుకోవడానికి వాళ్ళకందరికీ ఎలాగైనా సరే ఇల్లు తెప్పించి ఇవ్వాలి అనే ఒకే ఒక పట్టుదలతో నేను ఎన్నోసార్లు దీని గురించి మాట్లాడడం జరిగింది. ఆయన ఎన్నోసార్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఇప్పటి వరకు మీటింగ్స్ పెట్టారు. కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చి ఈ రోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఆన్లైన్లో ఇప్పటి వరకు నమోదు చేసుకున్న వారు ఐదు ఐదు వందల డెబ్బై ఏడు అయితే ప్రస్తుతం మంజూరైనవి రెండు వందల ఎనభై ఐదు, రెండో లిస్టులో అరవై తొమ్మిది పంపున్నాయి, ఇంకా బ్యాలెన్స్ రెండు వందల ఇరవై మూడు ఉన్నాయి. సో అవి కూడా మీకు అందరికీ వచ్చే విధంగా మనం తప్పకుండా ప్రయత్నం చేసుకుంటాం. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం.